మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురంలోని ప్రభుత్వ వైద్యశాలను సాధారణ తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ ఇవాల్టి నుండి థైరాయిడ్ మిషన్ ఆసుపత్రిలో అందుబాటులో ఉంచామని, ఐసీయూను త్వరలో అందుబాటులోకి తేవడానికి అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నామని అన్నారు. త్వరలోనే గౌరవ మంత్రివర్యులు గారిని ఆహ్వానించి వీటన్నింటికీ ప్రారంభిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా పేషెంట్లకు అందిస్తున్న భోజన సదుపాయాలు చూశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్, వైద్య సిబ్బంది, సహాయక సిబ్బంది, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
పల్లె బాగానే పలకరించిందా డాక్టర్లు? ఆ? నిజం చెప్పాలా? నా ఊరికే ఏదో నేను అడిగినా ముఖస్థితి కోసం చెప్పినావనుకో, మిగిలిన పేషెంట్ అందరికి అన్యాయం చేసిన దాని అవుతావు. ఇప్పుడు దీనికి గ్యాస్ ఏసీ ఆడ బిగియాలని. మార్కాపురంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని పరిశీలనకు రావటం జరిగింది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో గత వారం వచ్చినప్పుడు ఉన్నటువంటి లోపాలను సరిచేసే విధంగా, అంటే ఐసీయూ ఒకటి గతం ఎప్పటి నుంచో నిరుపయోగంగా ఉంటే దాన్ని రిపేర్ చేయించమని చెప్పి చెప్పాం. అలాగే ఒకటి థైరాయిడ్ మిషన్ ఒకటి ఖాళీగా పడి ఉంటే దాన్ని కూడా ఒక రూమ్లో అలాట్ చేసి రూమ్లో సెట్ చేసి ఏర్పాట్లు అన్ని కూడా చేపిస్తా ఉన్నాం. అయితే ఇంకా ఈ హాస్పిటల్లో మౌలిక వసతులు కొన్ని కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సరి చేసుకునే మాట అయితే జిల్లాలోనే టాప్ హాస్పిటల్గా మార్కాపురం హాస్పిటల్కు కన్సిడర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ప్రజలకు వైద్యపరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా 100% ఎంత పెద్ద జబ్బు అయినా సరే ఈ మార్కాపూర్లోనే చేస్తారనే పరిస్థితికి తీసుకొచ్చేదానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తా ఉన్నాం. త్వరలోనే మా మంత్రి గారిని కూడా పిలుచుకొని వచ్చి ఈ ఐసీయూలు ఇక్కడ నిరుపయోగంగా పడినటువంటి కొన్ని అన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకొని పోయి ఇవన్నీ రిపేర్లు చేయించి ఆయన ద్వారా ఓపెనింగ్ చేయించడానికి మేము కార్యాచరణ రూపొందిస్తా ఉన్నాం. త్వరలో ఈ హాస్పిటల్కి మహర్దశ రాబోతా ఉందని మాత్రం గ్యారంటీగా చెప్పగలను. Thank you.